తెలంగాణ ప్రభుత్వం పెట్టుబడులు, అభివృద్ధికి కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రపంచ దేశాలతో తెలంగాణ పోటీ పడాలన్నదే తమ లక్ష్యమని, విద్య, ఉపాధి అవకాశాల కల్పనలో సీఐఐతో కలిసి నడుస్తామని సీఎం తెలిపారు. స్కిల్ డెవలప్మెంట్లో చేరిన వారికి డిగ్రీ సర్టిఫికెట్ ఇస్తామని ప్రకటించారు. సీఐఐ తెలంగాణ ఆధ్వర్యంలో విద్య, నైపుణ్యాభివృద్ధి, వ్యవస్థాపక అవకాశాలు అంశంపై జరిగిన సదస్సులో రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్ అభివృద్ధికి మాజీ ముఖ్యమంత్రులు చంద్రబాబు, రాజశేఖర్ రెడ్డి ఎంతో కృషి చేశారని పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధికి అందరూ సహకారం అవసరమన్నారు. ప్రపంచ దేశాలతో తెలంగాణ పోటీ పడాలన్నదే తమ ప్రభుత్వ విధానమన్నారు. పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలకు అన్ని విధాలుగా అండగా ఉంటామన్నారు. నగర అభివృద్ధి కోసం గత పాలకులు తీసుకున్న మంచి నిర్ణయాలను కొనసాగిస్తామని చెప్పారు. గతంలో అవుటర్ రింగ్ రోడ్ అవసరం లేదని కొందరు అన్నారని, ఇప్పుడు అది హైదరాబాద్కు లైఫ్ లైన్గా మారిందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు.
యాంకర్ పార్ట్నర్ కింద తీసుకొని వాళ్ళను ఫోకస్డ్గా పెట్టుకొని ఇన్వెస్ట్మెంట్స్ వచ్చే విధంగా ప్రణాళిక చేస్తున్నాం. డిఫరెంట్ ప్లేసెస్లో ఫార్మా విలేజ్ పెట్టి అందులో two to three thousand acres of land అని ఎక్వైర్ చేసి ఒక యాంకర్ పార్ట్నర్ పెట్టుకొని దాని చుట్టూతా డెవలప్ చేసి నేను ఒకే యూనిట్లో వాక్ టు వాక్ లాగా డిజైన్ చేసి అక్కడనే స్కూలు, అక్కడనే hospital, everything I wanted to create in one roof. So ఎవరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా అప్పుడు ఏమవుతుందంటే అకౌంటబిలిటీ ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. రేపు పొద్దుగాల అక్కడ ఏమైనా పొల్యూషన్ ఏదన్నా వచ్చినా అక్కడ ఉండే five or six or ten players ఎవరైతే ఉన్నారో మనం వాళ్ళకి అకౌంటబిలిటీ ఫిక్స్ చేయొచ్చు. రేపు ఫ్యూచర్లో ఏదైనా పొల్యూషన్ వచ్చినా జీరో పొల్యూషన్ లాగా మనం ప్లాన్ చేయొచ్చు. జహీరాబాద్లో నిమ్స్ మనకు ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అప్రూవల్ అయింది ఉన్నది. అక్కడ ఆల్మోస్ట్ మనకు ten to twelve thousand acres of land ఉన్నది. హుండైకి already four hundred acres of land allot చేసినాం, హుండై ప్లాంట్ వస్తుంది. రిమైనింగ్ ఫార్మా ఏదైతే బ్రౌన్ ఫీల్డ్ ఉండే ఫార్మాస్ని అన్నిటిని కూడా అక్కడికి తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నాము. సో ఇట్లా ప్రణాళికాబద్ధంగా నెక్స్ట్ హండ్రెడ్ ఇయర్స్కి మనకి ఏం కావాలనో ఈరోజు మనం ప్లాన్ చేసుకుంటే మనకు ఉపయోగపడుతుంది. మనకి ఇన్నర్ రింగ్ రోడ్ ప్లాన్ చేసినప్పుడు చాలామంది ఇన్నర్ రింగ్ రోడ్ అవసరం అన్నారు, కానీ ఇన్నర్ రింగ్ రోడ్ ఇప్పుడు ఎట్లయిందో మీరు చూసినారు. అక్కడ నుంచి అవుటర్ రింగ్ రోడ్ వచ్చినప్పుడు కూడా ఇట్లాంటి డిస్కషన్సే కొన్ని జరిగినాయి. అంటే మనం ఒక ఇన్నోవేటివ్ ఐడియాతో ముందుకు వచ్చినప్పుడు ప్రోస్ కాన్స్ ఎప్పుడు ఉంటాయి, డిస్కషన్స్ ఉంటాయి. సో వాటిని దృష్టిలో పెట్టుకొని మనం చేసే ప్రయత్నాన్ని ఆపితే దానివల్ల రాష్ట్రానికి ప్రయోజనం ఉండదు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతోని గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ డిస్కషన్ చేయడం, మినిస్టర్స్ని కలవడం అనేది it is not an a political deal, it is an administrative matter. Complete regional ring రోడ్ను ఒక నేషనల్ హైవే కింద దానికి ఒక నెంబర్ ఇచ్చి దానికి కావలసిన సపోర్ట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఏం కావాలనో వారిని వెళ్ళి కలవడం జరిగింది. అంతకంటే ముందు ప్రధాన